Hi friends, welcome to Bhavana styles vegetarian vantalu. ఇవాళ వచ్చేసి టేస్టీగా మనము పుచ్చకాయ తొక్కలతో టేస్టీ పచ్చడి ఎలా రెడీ చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో సెండ్ చేయండి. మనము పుచ్చకాయ తిన్న తర్వాత మనము రెడ్గా ఉన్న భాగాన్ని తినేసి ఈ తొక్కలన్నింటినీ పడేస్తూ ఉంటాం కదండి. ఈ తొక్కలని పడేయకుండా నీట్గా వాష్ చేసుకొని ఒకసారి ఇలా పచ్చడి ట్రై చేయండి. మీరు మళ్ళీ మళ్ళీ కావాలి అనిపించే అంత టేస్ట్గా మనకైతే ఈ పచ్చడి రెడీ అవుతుందన్నమాట. సరే, ఇంకా లేట్ చేయకుండా మనం ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఈ పచ్చళ్ళని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తొక్కని తీయాల్సిన అవసరం లేదు, అలాగే కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. వాటిని కట్ చేసిన తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒకటి మందంగా ఉండే గిన్నెని పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలని వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. పల్లీలు మనకి దోరగా వేగిపోవాలన్నమాట. ఇలా మనము కలుపుతూ చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటన్నింటిని మిక్సీ జార్లోకి వేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోండి. మనకు పచ్చళ్ళల్లో నూనె కొంచెం ఎక్కువగానే పడుతుందండి. వేసుకున్న తర్వాత పచ్చిగా ఉన్న మిరపకాయలను తీసుకోండి. నేను ఇక్కడ కొంచెం రెడ్గా అయిపోయాయండి, పచ్చిగా ఉన్నవైనా పర్వాలేదు, చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని ఫస్ట్ మనము పచ్చిమిరపకాయలని చక్కగా గోలించుకోవాలన్నమాట. మనకు ఈ పచ్చిమిరపకాయలు చక్కగా గోలిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఈ పుచ్చకాయ ముక్కలని కూడా వేసుకొని చక్కగా మగ్గించుకోవాలి. సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. మీరు కావాలంటే మూత పెట్టుకొని అయినా కూడా మగ్గించుకోవచ్చు. నేను ఇక్కడ మూత పెట్టకుండానే ఇలా కలుపుతూ మగ్గిస్తున్నాను అనమాట. ఇలా మనము చక్కగా ఒక ఐదు నిమిషాలు అట్లా మగ్గిస్తే మనకు ముక్క అనేది ఇలా రెడీ అవుతుంది. తర్వాత అందులోకి రెండు పెద్ద సైజు టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు టమాటా వద్దు అనుకున్న వాళ్ళు టమాటా ప్లేస్లో చింతపండునైనా యూస్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ చింతపండు వేయట్లేదు కాబట్టి టమాటాలని వేస్తున్నాను. ఇలా వేసుకొని చక్కగా వీటిని కూడా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా మొత్తం నీట్గా మగ్గిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే మిక్సీ పట్టేటప్పుడు హీట్గా ఉండకూడదు కాబట్టి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి, మనకి ఎంత చక్కగా గోలిపోయాయో. ఇప్పుడు నేను గ్యాస్ ఆఫ్ చేశాను. పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేద్దాం. ఆలోపు మనం ఇందాక గోలిచ్చి పెట్టిన పల్లీలు ఉన్నాయి కదండి, వీటిని మెత్తగా మిక్సీ పట్టుకొని వద్దామన్నమాట. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఆలోపు మనకు ఈ ముక్కలన్నీ కూడా చల్లబడిపోయాయన్నమాట. వీటిని మెల్లగా అందులోకి వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. మనము ఈ పుచ్చకాయ ముక్కలు అనేది చల్లారిన తర్వాతనే గ్రైండ్ చేసుకోండి, లేదంటే అందులో వాటర్ అనేది ఫామ్ అవుతుంది కాబట్టి మిక్సీ మూత అనేది ఒక్కోసారి ఎగురుతుందనమాట లైట్గా, అందుకనే అలా వేసుకోండి. తర్వాత ఇక్కడ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని వేస్తున్నాను. మీరు కావాలంటే కల్లుప్పు అయినా వేసుకోవచ్చండి, నేను సన్నుప్పు వేసాను. ఇలా చక్కగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఎంత చక్కగా మిక్సీ అయిందో కదా, మనకు బీరకాయ పచ్చడిలాగా కనిపిస్తుంది అనమాట. తర్వాత అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని తాలింపు పెట్టుకోవాలన్నమాట. నేను అందుకే ఇక్కడ చిన్న ప్యాన్ని తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి తర్వాత జీలకర్ర, ఆవాలు, పసుపు, అలాగే కొద్దిగంత పచ్చి శనగపప్పుని కూడా వేసుకొని చక్కగా పోపుని ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ పచ్చి శనగపప్పు కూడా వేసేసాను. అలాగే ఎండుమిరపకాయ ముక్కలని, మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీరని కూడా వేసుకోండి. కొత్తిమీర లేని వాళ్ళు కరివేపాకుని అయినా వేసుకొని మనం చక్కగా తాలింపుని రెడీ చేసుకోవాలన్నమాట. తాలింపు ఈ పచ్చడికి చల్లారాల్సిన అవసరం లేదండి, వేడిగా ఉన్నప్పుడే మనము పచ్చడి ఇందులోకి కలుపుకోవచ్చు అనమాట. మనకి ఇక్కడ పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోకి పచ్చడిని కలుపుకుందాం. ఇలా మిక్సీ పట్టిన పచ్చడి మొత్తం అందులోకి వేసేసి చక్కగా మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపితే అయిపోయిందండి, మనకు టేస్టీ అయిన పుచ్చకాయ పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్కి కానీ చపాతీకి కానీ పూరికి కానీ చాలా బాగా సెట్ అవుతుందన్నమాట ఇది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. మరొక టేస్టీ ఐటెంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.